అమ్మా.
నమస్కారం అండి.
ఉమ్.
మేము పట్నాలు ఇవ్వాలనుకుంటాను.
పట్నాలు వేయాలనుకుంటున్నారా?
అయితే ఇక పట్నాలు వేయాలంటే ఇప్పుడు మరి సప్పట్లు జ్వరపడతానే కదా.
ఉమ్.
మరి సప్పట్లల్లా ఎప్పుడు ఇప్పుడు మరి మంచి రోజు ఎన్నడు ఏం కథ అని మరి ఏదైనా మీ దగ్గరికి వస్తే మీరే సమక్షలు అన్ని చెప్తారు మాకు, అన్ని మాకు ఓకే అవుతానే అండి.
అవునవును. ఉమ్.
అందుకే ఏది నిన్ను అడగకుంటే మేము ఏది మొదలు పెడతలేము, చేస్తలేము.
ఓకే, సరే.
ఏది మిమ్మల్ని అడిగినా కానీ ఏది మీరు చెప్పినట్టు మాకు జరుగుతుంది.
ఏడుకొండలవాడ అనుగ్రహం.
మీరు చెప్పినట్టే మాకు అట్నే నడుచుకుంటున్నాం.
ఓకే
అన్ని మాకు మీరు చెప్పిన ప్రకారంగా నడుస్తున్నాయి, మాకు అన్ని బాగుంటున్నాయి.
ఓకే అమ్మా.
అందుకే ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ మేము మల్లన్న పట్నాలు ఎల్లమ్మ పట్నాలు వేసుకోవాలని అనుకుంటున్నామండి.
ఉమ్.
అది చూత మీ చేతుల ద్వారానే మాకు కావాలి, మీరు చెప్పాలి, మీరు సుత మాకు ముందుండి మాకు నడిపియాలని మేము
ఓకే, ఆ ఎల్లమ్మ తల్లి అనుగ్రహం ఇప్పుడు ఒకటమ్మా, సరే మంచి కరెక్టే కానీ ఒక రోజు కొన్ని నెలల క్రితం సంవత్సరాల క్రితం మీ ఇంట్లో బంగారం పోయిందన్నారు, అప్పుడు పోయినప్పుడు ఏమైంది?
అనుకుంటున్నామండి. అప్పుడు వచ్చిన కదా మీకు ఆడికని.
ఆ, ఓకే, అప్పుడు వచ్చారు.
అప్పుడు వచ్చినాం. వచ్చినాక మేము అది పోయిందని ఊరికే ఏడ్చుకుంటూ వచ్చిందండి మీ దగ్గరికి.
సరే, అమ్మవారి దయ వల్ల. మంగళవారం రోజు మంగళవారం రోజు పోయింది.
ఆ మంగళవారం రోజే అయితే వచ్చిన వస్తే ఎటు పోదమ్మా దొరుకుతుంది, ఎటు పోదమ్మా దొరుకుతుంది అన్నా కానీ ఊరికే ఇక నేను అదే బాధపడకుండా మరి ఇట్లానే కదా గురువుల వారని సుత ఊరికే అనుకున్నా స్వామి అనుకొని అనుకున్నాక ఒక వారం రోజుల్లో దొరుకుతుంది దొరుకుతుంది అంటే ఇల్లంతా చూసిన స్వామి, ఇల్లంతా చూసిన, ఇల్లంతా ఎక్కడ దొరికినా బీరువల్లల్లా ఈతల సుట్కేసి ఉండే అవన్నీ మా సొజ్జల మీద ఆడ ఏడ చూసినా ఎక్కడ పడిపోసినా ఏడ అవపడలేదు స్వామి.
ఉమ్, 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 ఉమ్. ఏడుకొండలవాడ సరే.
అవపడకుంటుండి ఏమైంది ఇంట్లోనే ఉన్నదని అని అనుకున్నాక ఒక పది రోజులకు స్వామి అది బీరువలని అంత మొత్తం చూసినా చూసినా కానీ ఇంత ఏం లేకుంటే ఈతలు వేసినా ఆయన అందులో ఏది లేదు.
ఉమ్, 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 ఉమ్,
అదే పది రోజులకు మీ బీరువల్ని ఒక పచ్చ ఒకటి పచ్చ దాంట్లోనే ఉంటదమ్మా అన్నట్టు అదే పచ్చ పర్సుల అది ఆ బీరువల అట్టనే మళ్ళా ఉన్నది స్వామి, ఎదురుగా మళ్ళీ అవుపడుతుంది.
ఉమ్. సరే. ఆ, ఉమ్.
అప్పుడు ఎన్ని రోజులు పది రోజులు పోసినా అందులో లేదు.
ఓకే, మంగళవారం రోజు జరిగింది, మళ్ళీ మంగళవారం రోజు కొంచెం ఫలితం వచ్చింది.
మంగళవారం నాడు మళ్ళా అదే దొరికింది. ఆ మళ్ళా అదే రోజు
కనుక ఒకటి నీ ఎమ్మటి ఎప్పటికీ దేవత అనుగ్రహం ఉంటుందమ్మా. నీకు దేవ దేవత అనుగ్రహం ఉంటుంది. ఇట్లా పండుగలు చేసుకో. తర్వాత ఇట్లా మీరు ముత్యాలమ్మ పండుగ కూడా పోతావు కదా, చేస్తావు?
పోతా నేను ముత్యాలమ్మ దాంట్లో వస్తే పోతా కదా స్వామి.
ఓ, చేస్తారు చేస్తారు. ఇట్లా చేయడం వల్ల దేవుని అనుగ్రహం ఉంటుంది నీకు. ఇట్లా చేసుకుంటూ ఆ ఎల్లమ్మ పట్నాలు మల్లన్న పట్నాలు కూడా చేసుకోండి. టైమింగ్ అయితే మీకు పదవ తారీఖు మార్చి పదో తారీఖు పదకొండో తారీఖు వేసుకోవచ్చు పట్నాలు.
పదో తారీఖు పదకొండో తారీఖు వెయ్యాల స్వామి.
పదో తారీఖు ప పదకొండో తారీఖు పదకొండో తారీఖు పదో తారీఖు పదకొండో తారీఖు కనుక మీరు పట్నాలు వేసుకుంటే మీకు మంచి ఆ ఎల్లమ్మ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఆ ఫలితాలలో మీకు నీ అమ్మడు కూడా తల్లి నడిపిస్తుంది కాబట్టి ఇంతవరకు నడిపిస్తాను, ఇక ముందు కూడా నీకు అనుగ్రహం కూడా ఉంటుంది ఎల్లమ్మ తల్లిది. ఆ ఎల్లమ్మ తల్లికి చేయాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా మంగళవారం రోజు పండగలు పెట్టిన తర్వాత కూడా మంగళవారం రోజు చక్కగా ఎంత ఎన్ని పనులు ఉండని మంగళవారం రోజు కనుక కొంచెం దీపారాధన లెక్క కానీ ఊదుబస్సులు ముట్టియడం కానీ చేసుకుంటే ఆ ఇంట్లో తల్లి ఆ అనుగ్రహం వల్ల ఆ లోకాలనే మోసేటువంటి తల్లి జగన్మాత రేణుకెల్లమ్మ తల్లి, అన్నిటికీ ఆదిశక్తి కనకదుర్గమ్మగా మనకు వర్ధిల్లుతుంది.
అవును స్వామి.
కాబట్టి తప్పనిసరి పండుగ పర్పస్ చేసుకోండి.
ఇంకొకటి గురువు గారు, మొన్న మా చెల్లెనని అక్కడి నుంచి వచ్చింది చూడు సార్, ఇట్లా చూస్తారు అని నేను చెప్పిన మా ఊరు నుంచి మొన్న వచ్చిపోయారు చూడు గౌన్లో వస్తా స్వామి.
ఆ, ఆ,
వచ్చేస్తే వాళ్ళ వస్తే చెప్పినావు కదా, మీ గురువుల వారు సుత మీ ఊరు ఆయన చెప్పినందుకు సుత మాకు అన్ని మంచిగానే జరిగిందని వాళ్ళు సుత అంటారు స్వామి.
ఆ. ఓకే ఓకే మంచిదమ్మా.
వాళ్ళు అంటారు. మళ్ళీ రేపు ఎల్లుండి వస్తే ఆ ఊరు నుంచి ఇంకో వస్తారట వాళ్ళు.
సరే. ఓకే స్వామి.
మీరు చెప్పినవన్నీ నిజమైనవి అని అందరు అంటారు స్వామి. ఇంకొక ఆమె అక్కడ తీగలేని నుంచి వచ్చారు కదా, వాళ్ళు సుత తీగనేలి ఆ తీగలేని ఇక్కడ కే ఆ కేసంద్రం అవతల నుంచి.
ఆ, తీగలు. ఆ, తీగలేనా? మొన్న మేము కూడా పోయినాం అక్కడికే.
ఆ అయితే వాళ్ళు సుత ఆ స్వామి మంచిగా చెప్పిండని అందరూ ఏది నువ్వు చెప్తే అదే నా అవుతుందని అంటారు స్వామి.
సరే సరే, భగవంతుని దయ.
ఇక నాకు సుత ఇప్పటి వరకు అయితే ఇప్పుడు ఏ పది సార్లు వచ్చినాయి కదా స్వామి మీ ఇంటికి, ఏ పది ఇరవై సార్లు వచ్చినా మీరు చెప్పిన నాకు అవుతాయి కాబట్టి ఇప్పుడు చూడు ఇది మీరు ఉండాలి ముంగట ఉండి మాకు నడిపియాలి.
ఉం.
ఈ పట్నాలు నడిపించే అంతా మీది, మీ బాధ్యత స్వామి అని అనుకుంటున్నాను.
ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఒకటి ఏంటంటే మీ ఇంట్లో అమ్మవారు సాక్షాత్తు ఉంది.
ఉమ్,
అయితే ఉంది కానీ కొద్దిగా ఏమైతుందంటే ఆ తల్లి ఈ మీ ఇంట్లో అడుగు పెడతానికి పట్నాలు వేసే తల్లి విధానానికి కొన్ని ఆటంకాలు కూడా జరుగుతున్నాయి.
ఉమ్,
ఆ లోకాలను కాసే తల్లి కాబట్టి ఇంట్లో నిక్షిప్త అంటే ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు ఇది ఇంట్లో ఎక్కడైతే పుట్ట మొలిసిందో ఆ మొ- మొలిసిన కాడ మంగళవారం రోజు ఒక రోజు ఆ పండగ పెట్టుకునే కన్నా ముందు దండం పెట్టి అక్కడ కొంచెం పసుపు కుంకుమ జల్లి ఆ ఆ పుట్ట బంగారం ఆ ఆ యొక్క పసుపు కుంకుమను కూడా ఇంట్లో కొంచెం పెట్టండి.
ఉమ్, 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 ఉమ్. ఆ, పెడతా స్వామి.
అందరూ బ- బొట్లు పెట్టుకోండి.
ఉమ్,
ఆ తల్లి అనుగ్రహం తప్పనిసరి మీ ఇంటి పైన ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ పండుగకు అనేది ఖచ్చితంగా వచ్చి నేను నడిపిస్తా.
ఉమ్.
ఇట్లా చాలా మంది పర్పస్ కూడా ఫోన్లు చేసి అడుగుతుంటారు.
ఆ, ఆ, అవును స్వామి.
సరే మీరు ప్రత్యేకంగా వచ్చినావు ఆ రోజు ఒకసారి ఇట్లా ఇట్లా బ- బంగారం పోయిందంటే కూడా సరే ఆ రోజు గవ్వలు వేసాయని చూసినాం.
ఆ, ఉమ్, ఉమ్, వచ్చిన స్వామి. ఆ. మళ్ళీ మళ్ళీ మా మా చిన్నాయన కొడుకు గారు రోజు వస్తే సుత పెళ్లి ఇట్లా అయిద్ది అన్నావు కదా స్వామి.
సరే ఏది ఉన్నా కానీ అది అమ్మవారికి ఆ, ఆ,
పెళ్లి కాకుండా సుత కొన్ని రోజులు ఉన్నాం కాడ ఇట్లా ముప్పై ఏళ్ళకి సుత పెళ్లి అవుతుంది అని అన్నావు కదా, వానికి పెళ్లి అయిందో ఇద్దరు బిడ్డలు పుట్టిర్రు స్వామి.
ఆ, ఆ. ఓకే ఓకే మంచిది, భగవంతుని అనుగ్రహం.
ఆ, ఇద్దరు బిడ్డలు సుత పుట్టిర్రు. మీరు అన్నందుకు మీ అందరూ.
ఓకే అమ్మా. సరే అమ్మా. మరి ఈ డేట్ల ప్రకారం అయితే మీరు ఈ ప- పట్నాలు వేసుకోండి వేసుకోండి కానీ ఏది కానీ ఒకటి ఏం చేయాలంటే ఫస్ట్ ఆమె అనుమతి కొంచెం ఎందుకో ఈ మధ్యకాలంలో అమ్మ అనుగ్రహం మంచి విధానంగా నువ్వు ఉగాతో ఎత్తుకుంటాను, ఇవన్నీ నీ మీద పెడుతుందంటే ఆమె నడిపిస్తాంది ఫస్ట్ చేస్తాను.
ఆ, ఉమ్, ఉమ్,
కానీ ఇంకొకటి ఏంటంటే వీటికన్నా ముందు కూడా ముత్యాలమ్మ కాడ కొంచెం ప్రసాదం లెక్క పెట్టు, బొడ్రాయిల కాడ కొబ్బరికాయల గట్ల కొట్టి, వెంకటేశ్వర స్వామి కాడ కొబ్బరికాయల గట్ల కొట్టు.
ఉమ్, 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 ఆ,
మొన్న కూడా కొట్టి పోయొచ్చినావు కదా, ఇట్లా చేసుకుంటూ వచ్చినావు.
ఆ, ఆ, కొట్టిన స్వామి. ఉమ్,
ఇవన్నీ చేసుకో, అమ్మవారు నీకు నడిపిస్తుంది. ఒక్కొక్కటి ఏంటంటే నీకు పేరు పర్పస్లో వీరలక్ష్మి కదా, ఈ వీరలక్ష్మి అనే పేరు అంటే ఇక గుర్తుకుంది కాబట్టి చెప్తున్నా.
ఆ, స్వామి.
వీరలక్ష్మి పేరుకు ఈ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో నీకు నడిచే దశ యాభై సంవత్సరాల నుంచి అరవై ఐదు వరకు వాస్తవంగా ఇబ్బందులే.
ఉమ్, ఉమ్.
కానీ ఇక్కడ నడిపిస్తున్నది ఎవరు? ఆ అమ్మవారే నడిపిస్తారు. ఒకసారి సోమవారం నీకు ఒకసారి పూజ చేయమని చెప్పిన చెట్టు పూజ, అల్లనేరేడు చెట్టు పూజ చేయమని చెప్పిన.
ఆ, చేసింది స్వామి. ఆ, ఆ, మా బుజ్జి.
ఆ చెట్టు ఆ శివుడి అనుగ్రహం అనమాట అల్లనేరేడు చెట్టు.
అవును స్వామి. అప్పుడు నా బిడ్డ వచ్చినప్పుడు సుత చెప్పారు కదా స్వామి, నా బిడ్డ ఇట్లా యాప చెట్టు చుట్టూ తిరగాలని అన్నారు కదా.
అవును. ఆ, అవును.
ఆ ఆ తిరిగితే పలాంది ఇప్పుడు మీకు ఇల్లు సుత అవుతుంది అన్నారు. అట్లా తిరిగి చేసిన పూజ ఇల్లు సుత వచ్చింది, డబుల్ బెడ్రూమ్ సుత వచ్చింది స్వామి.
అవును. అంతా ఏడుకొండలు.
మీరు చెప్పినట్టు మీది ఏ ఎక్కడి నుంచో ఏ రూపం నుంచో నీకు ఇల్లు అయిద్దని అన్నారు కదా.
అవును. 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 అవును.
ఆ, అయితే అట్లా ఆమెకి ఇల్లు వచ్చింది. ఇక నా కొడుకు సుత కొంచెం అప్పుడు హైదరాబాద్ పోయి సుత ఆడ ఈడ కొద్దిగా పండ్లు ఎక్కువ దొరకక సుత ఉంటే ఒక కంపెనీలో చేయాలంటే ఆయన సుత ఒకటి ఓ చెట్టు చుట్టూ తిరిగి అన్నారు కదా, ఆ చెట్టు సుత ఆ మేడి చెట్టు చుట్టూ తిప్పించిన ఆయన ఇప్పుడు కంపెనీలో మంచిగా చేస్తాడు స్వామి.
అవునవును. ఆ, అదే మేడం, మేడి చెట్టు. అవును. ఓకే, మంచి. ఇట్లా అట్లా ఒక విషయం ఏంటంటే నేను ఎప్పుడు కానీ ఎక్కడ కానీ ఎవరికైనా చెప్పేది అంటే ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఆ దైవత్వాన్ని మనం పుణికిపుచ్చుకునేటువంటి శక్తి ఎవరికి ఉంటుంది అంటే కొంచెం శుచి శుభ్రత, మాట విధానం, మాట ఇచ్చినామంటే అందరిలో విధానంగా ఉండాలి. ఇంకో రెండోది ఏంటంటే నీకు భక్తి తత్వం ఎక్కువ ఉంది, దాన్ని అమ్మవారు నడిపిస్తుంది. ఇంకా నీకు ఇవే కాకుండా ఇంకా పనులు కూడా చేపిస్తుంది, ఇంకా ముందుంజ కూడా నడిపిస్తుంది. కాకపోతే ఒకటి ఏంటంటే ఆరోగ్య స్థానంలో కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఇప్పుడు నేను చెప్పినట్టు ఎల్లమ్మకు పర్పస్లో ఖచ్చితంగా ఆ పుట్టకు ఎక్కడైతే మొలిసిందో అక్కడనే ఆమె అడుగు పెట్టింది కాబట్టి అక్కడ మొలిసింది. అక్కడ కొంచెం పసుపు కుంకుమ ఇవాళ మంగళవారం, ఇవాళ కూడా వీలైనా ఎప్పుడైనా వెయ్యి. ఎందుకంటే అంతా ఇల్లు సెట్ చేసుకుంటాను మంచిగానే, ఆ తల్లి రావాల లోపలికని ఖచ్చితంగా నడిపిస్తుందమ్మా.
అవును స్వామి. కానీ మీరు అన్ని ఇన్ని చెప్తారు కదా స్వామి, మరి ఇన్ని చెప్తా అంటే అన్ని మాకైతే అమలు అవుతుంది కదా.
ఓకే అమ్మా.
మరి స్వామి మీకు ఇప్పుడు మీకు స్వామి ఎట్లా స్వామి మీకు ఇవన్నీ ఇట్లా చెప్పుడు, మరి మీకు ఏమన్నా కలలా వస్తారా స్వామి?
ఓకే, అట్లా అంటావా?
కలలు వస్తాయా? ఎట్లా వస్తాయి స్వామి? ఇంత నిజ రూపంగా చెప్తున్నారు కదా.
అవి ఒకటి
ఎవరు ఏది దేవుడు వచ్చినా శివసత్తులు వాళ్ళు వీళ్ళు అడిగినా చెప్పరు కదా, మీరు ఇట్లా చెప్తున్నారు, మీకు ఎట్లా స్వామి ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి?
అంటే అవి అవి దైవ అంటే దేవుడు అనేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి, ఇంకోటి ఏంటంటే రేణుకెల్లమ్మ తల్లి, ఇక కనకదుర్గమ్మ.
ఎట్లా మీకు ఏ దేవుడు? ఉమ్, ఉమ్,
ఇట్లా ఒకటేంది ప్రతి మనిషి తత్వానికి కూడా ఆచరించవచ్చు.
ఉమ్,
ఎవరైతే ఆచరణ విధానం ఉంటుందో అది సెటరైట్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఒకటి ఏంటంటే కొన్ని తత్వాల వల్ల మనిషి ఇబ్బందులు పాలవుతా అంటాడు.
ఉమ్,
ఆ వాటి వాటిని మనం సెట్ చేసుకోవడానికి మనం చేయాల్సింది ఏంటంటే ఆ దేవుళ్ళకు నేను చిన్నప్పటి నుంచి పూజాదులు చేసే.
ఉమ్. మరి పోయేస్తాం కానీ ఇంకా మరి ఇప్పుడు నేను పొద్దుగాల వచ్చిన స్వామి, పొద్దుగాల ఎనిమిది తొమ్మిదింటికి వచ్చిన ఇంత ప్రజలు సుత వస్తారు పోతారు, ఇంతమంది చెప్తాను ఇస్తే మీకు ఓపిక బాగున్నది స్వామి.
సరే, ఇక తప్పదు కదా, భగవంతుడు ఇచ్చినటువంటిది మనం చెప్పుకుంటూ వెళ్ళాలి కదా స్వామి.
స్వామి అవును, ఇంతమంది ఆ, స్వాములు చాలా మంది వచ్చిపోతారు కదా.
వస్తారు వస్తారు, అదే స్వామి.
ఆ, అంతమంది ఇస్తే చెప్తారు, అంతమంది సుత ఏందని అంటారు, అందరు ఇస్తే ఇట్నే చెప్పుకుంటూ ఉండాలన్నాను స్వామి.
ఆ ఏడు కొండల వాడి అనుగ్రహం అందరిపైన ఉంటుందమ్మా. సరే వచ్చి మీ
ఉమ్, అందరు ఇంకా మా ఊరు సుత ఇంకా వస్తానన్నారు స్వామి.
ఓకే అమ్మా.
రేపు సుత చ- ఐదారుగురు సుత వస్తున్నారు.
ఓకే ఓకే, ఈ పేపర్ పర్పస్ తీసుకోండి అమ్మా.
ఉమ్, అట్లా స్వామి. ఉమ్, ఉమ్.
మీరు మళ్ళీ ఆ పండగ ఇట్లా పెట్టేటప్పుడు ఖచ్చితంగా వస్తాం.
ఆ, రాండి స్వామి.
ఓకే, వస్తాం.
ఆ, అయితే పది పదకొండో తారీఖు పెట్టారు కదా స్వామి.
వస్తాం. ఉమ్.
ఆ, పది పదకొండో తారీఖు కొంచెం మీరు ఉండండి స్వామి, మీకు ఆ, ఒక- ఒక గంటన్నా ఉండి పోండి, పుట్టగమ్మటప్పుడు రావాలి స్వామి.
తప్పనిసరి తప్పనిసరి. కంపల్సరీ. కంపల్సరీ వస్తామా.
ఆ, వచ్చి రావాలి.
వస్తా ఖచ్చితంగా. ఆ రోజు మేము కూడా మా ప్రోగ్రామ్ పర్పస్ లో షెడ్యూల్ కూడా సెట్ చేసుకుంటాం.
ఉమ్,
వచ్చేసి కూడా మీ ప్రోగ్రామ్ మొత్తం ఆ, మాకు వే- ఇప్పుడు ఈ యొక్క చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కూడా మీ ఫ- మీ యొక్క పండుగను కూడా మేము తప్పనిసరి పంప వాళ్ళు చూస్తారు.
ఉమ్, ఉమ్,
ఆ ఏ- ఎట్లా చేస్తారు ఏంది అనేది చూసి ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం మన అందరిపై నడిపిస్తుంది.
ఉమ్,
ప్రతి ఇంట్లో అమ్మవారు ఉంటది, ఎల్లమ్మ తల్లి అందరినీ నడిపిస్తుంటది అమ్మ.
ఉమ్,
ఓకే.
ఉమ్, స్వామి స్వామి శరణం.
ఓకే.